రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఐదు ప్రాంతం, తెలంగాణలోని ఒక పల్లె. చుట్టుప్రక్కల గ్రామాల్లో విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఒక రాత్రి ఒక చిన్న గ్రామంలోని గృహిణి రాత్రి ఒంటి గంట దాటింది. ఆమె కుటుంబం నిద్రలోకి జారుకుంది. అంతలో
పద్మా, తలుపు తీయవా?
అని ఆమెకు తన భర్త స్వరం వినిపించింది. తన భర్త ఆ సమయానికి బయట ఎందుకున్నాడు అనుకుంటూ ఆవిడ తలుపు వైపుకు నడిచింది. తలుపు తీయబోతున్న సమయంలో ఆమెకు గుండె పగిలేంత భయం వేసింది. ఎందుకంటే ఆ స్వరం కొంచెం విచిత్రంగా ఉంది. భర్త స్వరం కాస్త పాడైపోయిన రికార్డింగ్లా. ఆవిడ తలుపు తీసిందా లేదా అన్నది ఎవరికీ తెలీదు. అప్పటి నుండి ఆ ఇంట్లో వాళ్ళు ఎవరూ కనిపించలేదు. ఇక అప్పటి నుండి అందరి గుండెల్లో భయం మొదలైంది. ఎవరైనా తలుపు తీయగానే వాళ్ళను తీసుకెళ్లిపోతుందని కథలు చలామణి అయ్యాయి. వాళ్ళ ఆత్మ రాత్రిపూట వస్తుందని, ఇంట్లో వాళ్ళ స్వరం ఇమిటేట్ చేస్తుందని నమ్మకం ఏర్పడింది. ఆ ఆత్మ ఎక్కువగా రాత్రిపూట వస్తుందట. కానీ తలుపుపై ఓ స్త్రీ రేపురా అని రాసుంటే ఆత్మ దాన్ని చూసి అవును ఈరోజు రాకూడదు, రేపు వస్తా అని వెళ్ళిపోతుందని నమ్మకం. ఇలా ప్రతిరోజు రేపు అంటూ ఆత్మ రాకుండా చేసేవారు.